హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమైతే మేముండే మేముండే దగ్గర అయితే శనివారం శనివారం సంత జరుగుతుందండి. సంత జరిగినప్పుడు అక్కడైతే అన్ని రకాలుగా అమ్ముతారండి. మేమైతే రాత్రి వెళ్ళి మేము మాకేం కావాలో అవి తీసుకుని వచ్చామండి ఇంటికి. మేము ఏమేమి కొన్నామో ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. మొదటిగా అయితే మేము వెల్లుల్లిపాయలు తీసుకున్నామండి. తర్వాత ఇక్కడ నిమ్మకాయలు తీసుకున్నామండి. ఇంకా అలా తిరుగు తిరిగామండి సంతలో. ఇంకా మాకు ఏమేమి కావాలో ఏంటి అని వెజిటేబుల్స్ అవన్నీ తీసుకున్నామండి. అక్కడైతే రేట్లు తక్కువగానే ఉంటాయండి, రీజనబుల్గా ఉంటాయి రేట్లు అయితే. సరుకులు కూడా బాగుంటాయి. చాలామంది చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు వచ్చి ఇక్కడ కాయగూరలు అన్నీ తీసుకుంటారండి ప్రతి శనివారం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మేము క్యాలీఫ్లవర్లు అమ్ముతున్నారండి, మేమైతే తీసుకున్నామండి. ఇంకా అన్నీ అమ్ముతారండి. ఇంకా అక్కడ ఏంటంటే ఏమీ ఉండదు. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ చింతపండు, వెల్లుల్లిపాయలు, ఇంకా బెల్లం, ఇంకా మొత్తం ఇక్కడైతే ఒక్కొక్కటి పది రూపాయలు అంటండి ప్యాకెట్ ఒక్కొక్కటి వచ్చి. ఫ్రూట్స్, బనానాస్. ఇక్కడైతే మేము ఎండు చేపల మార్కెట్, అదే ఎండు చేపల షాపులు ఉంటాయండి అక్కడ వరుసగాను. మేము షాప్ దగ్గరికి వచ్చి మేము మాకు ఏం కావాలో అవి తీసుకున్నామండి. మీలో ఎంతమందికి అంటే ఎండు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో వస్తూ వస్తూ మా హస్బెండ్ అయితే నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది అని చెప్పారండి. అందుకని ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకుని ప్యాక్ ప్యాక్ చేయించుకుని ఇంకా మేము ఇంటికి వచ్చేసామండి. ఆ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తాడో ప్రాసెస్ నేను ఒక షార్ట్ వీడియోలో పెడతానండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.